నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం. మీ అందరికీ కూడా ఫస్ట్ తారీఖు వీడియో గురించి ఎదురు చూస్తున్నారు. అలాగే ఎప్పటి నుంచో అమ్మ మీరు కనిపించట్లేదు, మీరు కనిపించి చెయ్యండి అమ్మా అనేసి అంటున్నారు. ఇక నుంచి నేను కనిపించి చేస్తానమ్మా. ఇప్పుడు మాత్రం మీకు నేను ఫస్ట్ తారీఖు గురించి నేను చెప్తాను. మనకి జూలై నెలలోకి వచ్చేటప్పటికి, ఆషాఢంలోకి వచ్చేటప్పటికి ఎన్నో ఉన్నాయి చేసుకునేవి. ఏంటి అంటే మనకి పూరి జగన్నాథుడి గురించి, గుప్త నవరాత్రుల గురించి, అలాగే శయన ఏకాదశి గురించి, గురు పౌర్ణమి గురించి, ఇట్లన్నిటి గురించి కూడా నేను మీకు చెప్తాను. అలాగే గుప్త నవరాత్రులు చాలా జాగ్రత్తగా గనక మనం చేసినట్టయితే ఎంతటి అదృష్టాన్ని పొందుతాం అన్నది మనందరికీ తెలుసు. కాబట్టి అది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను చెప్తాను. అలాగే ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ తారీఖు july 1 ఎలా ఉండబోతుంది, అంటే ఒక రకంగా చెప్పాలంటే రేపు వచ్చే నెలలో ఎక్కువ శాతం ఆర్థిక ఇబ్బందులు, విపరీతమైన ఖర్చులు, ప్లస్ ఇంట్లో కానీ తర్వాత బయట కానీ ఎక్కువ శాతం గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇలాంటి అన్నిటిని తప్పించాలి అని అంటే భగవంతుడిని ఆరాధించుకుంటాం మనందరికీ తెలుసు. కాబట్టి ఏం చెయ్యాలి అని అంటే కనుక కంపల్సరిగా బిల్వ దళాలు తెచ్చుకోండి. తెచ్చుకుని అమ్మవారికి అంటే అరటిపళ్ళు చక్కగా రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారికి మీకు చామంతి పువ్వులు దొరికితే చామంతి పువ్వులు, లేదంటే మల్లె పువ్వులు దొరికితే మల్లె పువ్వులతోటి అమ్మని స్వామిని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఈ బిల్వ దళాలతోటి అమ్మవారికి ఏకవింశతి నామాలు అనేసి 24 నామాలు ఉంటాయి. ఆ నామాలతోటి లక్ష్మీదేవిని ఆరాధించండి. తల్లి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కష్టాల నుంచి గట్టెక్కించి తల్లి, మేము చేసే వృత్తి వ్యాపారాల్లో సంపదల్ని కలిగించు తల్లి అనేసి ఆ తల్లికి 24 నామాలతో మీరు అర్చన చేసుకోండి. అలాగే మనకి వెంకటేశ్వర స్వామికి వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారంటే ద్వాదశ నామాలు, తండ్రి ఏం చేస్తారో నాకు తెలియదు, అమ్మ పాదాలు మీ పాదాలు పట్టుకుంటున్నాను కాబట్టి మమ్మల్ని ఏ రకమైన కష్టాల్లోకి ఇబ్బందుల్లోకి తీసుకెళ్లకుండా చేసే బాధ్యత మీదే తండ్రి అనేసి మీరు ఏం చేస్తారంటే స్వామివారికి వచ్చేటప్పటికి తులసి దళాలతోటి చక్కగా ఆ 12 నామాలని ద్వాదశ నామాలతోటి తులసి దళాలు పట్టుకుని స్వామివారికి చక్కగా అష్టోత్తరం చేసుకోండి. మీ ఇష్టం, ఆ మంత్రాలు ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు. ఈ నెలంతా మిమ్మల్ని కాపాడు. జూలై నెలలోకి వచ్చేటప్పటికి నేను డైరెక్ట్ అపాయింట్మెంట్స్లో అందుబాటులో ఉంటాను. అలాగే మీకు ఏలూరు అపాయింట్మెంట్స్ కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కావాలంటే తీసుకోవచ్చు, ఫోన్ అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చు. అలాగే పూజకి సంబంధించి రేపు గుప్త నవరాత్రులకి ఏం కావాలి, అలాగే మనకు వచ్చేటప్పటికి వాళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయి, చాలా చక్కటి ఐటమ్స్ ఉన్నాయి. అలాగే చేతికి మనం అంటే మనకి నెగిటివ్ పోవాలనుకున్న, పాజిటివ్ కానీ, ఒక రకంగా చెప్పాలంటే వృత్తి వ్యాపారాల్లో రూపాయలు రావాలనుకున్నా కూడా ఈ చక్కటి బ్యాండ్స్ అనేవి వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మీరు తెప్పించుకోండి. సరే, ఏం చేయాలి అని అంటే స్వామివారికి వచ్చేటప్పటికి తులసి దళాలతోటి 12 నామాలు, స్వామివారి ద్వాదశ నామాలతోటి మీరు అర్చన చేసుకోండి. ఇలా ఉదయం అయిపోతుంది. స్వామివారికి అమ్మవారికి అరటి పళ్ళు నివేదన చేయండి. చేసిన తర్వాత సాయంత్రం వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారంటే గుడికి మీరు మల్లె పువ్వులు పట్టుకెళ్ళండి. మల్లె పువ్వులు, అరటి పళ్ళు, తర్వాత మీరు తులసి దళాలు పట్టుకుని వెళ్ళి ఆ స్వామికి సమర్పించి 4 ప్రదక్షిణాలు చేసిన తర్వాత చక్కగా అక్కడ కూర్చుని ఈ మంత్రాలని, అమ్మవారి 24 నామాలు, స్వామివారి 12 నామాలు మీరు ఎన్నిసార్లు చదవాలనుకుంటే అన్నిసార్లు మీ కష్టాన్ని బట్టి మీరు చదువుకుని చక్కగా అక్కడి నుంచి మీరు ఇంటికి ఎన్ని పళ్ళు అయితే ఇస్తారో అన్ని పళ్ళు పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళి మీ ఇంటిళ్ళ పాతి తిన్నారు అంటే ఈ నెలంతా వచ్చే కష్టాల నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. అందులోనూ మన అందరికీ తెలుసు, ఎందుకనంటే కొంచెం ఆషాఢ మాసం అంటే కొంచెం డౌన్గా ఉంటుందని. కానీ ఇలా చేయడం వల్ల భగవంతుడు మనకి ఇవ్వాల్సిన సంపద అంతా ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండాలని నా స్వామివారిని వేడుకుంటూ జై శ్రీమన్నారాయణ.